Welcome to Y R T V, నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి చాలా క్లారిటీగా చూసాం. సోషల్ మీడియాలో పోస్టులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎంత పెట్టినా కూడా అక్కడో ఇక్కడో కేసులు నమోదైన పరిస్థితులు చూసాం. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటై వారం రోజులు కాలేదు, అప్పుడే ప్రభుత్వంలో భయం మొదలైందా అంటే అవుననే సమాధానాలు చాలా స్పష్టంగా వినబడుతున్నాయి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే IT పరిశ్రమలకు సంబంధించి లీక్లు ఇవ్వకూడదు. IT పరిశ్రమలకు సంబంధించి ఏ విషయాన్ని కూడా మీడియాకు, సోషల్ మీడియాకు లీక్లు ఇవ్వద్దంటూ మంత్రి హెచ్చరించిన వైనం ఇది ఎక్కడో కాదండి, ఒక్కసారి చూడండి. IT పరిశ్రమపై ఫేక్ లీకులు వద్దు, తొలి సమావేశంలో అధికారులను హెచ్చరించిన మంత్రి శ్రీధర్ బాబు. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేయొద్దని అధికారులపై IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఫైర్ అయ్యారు. ఈ ఉదయం మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన ఆయన IT అధికారులతో సమావేశమయ్యారు. IT కంపెనీలు హైదరాబాద్ నుంచి తరలిపోతున్నాయని, దుష్ప్రచారం చేయొద్దని, మీడియాకు లీకులు ఇవ్వకూడదని, సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టిన వారిపై కఠిన చర్యలు ఉంటాయని మంత్రి హెచ్చరించారు. నోట్ this అధ్యక్ష, గుర్తుపెట్టుకోండి. గీ గీ అహంకారంతోనే బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది కూలిపోయింది. శ్రీధర్ బాబుకు పాపం తెలియనట్టున్నది, ఒకసారి చూడుర్రి. సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టే వారిపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు మంత్రి. బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా గిదే ధోరణి అవలంబిస్తే ఆత్మగౌరవానికి, అహంకారానికి జరిగిన పోరాటంలో ప్రజలు ఇచ్చిన అద్భుతమైన తీర్పులో మా వంతు పాత్ర మేము పోషించినాం కాబట్టి ఈ రోజు దుద్దిల్ల శ్రీధర్ బాబు అనబడే నేను IT పురపాలక శాఖ మంత్రి ఉన్నాడు అంటే అది సోషల్ మీడియా ప్రభావమే. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది అంటే సోషల్ మీడియా ప్రభావమే. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానాలు గెలిచిందంటే మాలాంటి యూట్యూబ్ ఛానళ్ల వల్లనే. గుర్తుపెట్టుకోవాలి. కఠిన చర్యలు తీసుకుంటాం, వారి మీద చర్యలు ఉంటాయి, వ్యతిరేకంగా పోస్టులు పెడితే ఉండదు. దానికి సమాధానం చెప్పండి, దానికి వివరణ ఇవ్వండి, దానికి సంబంధించి మీరు పూర్తి స్థాయిలో ఏదో రకంగా ఉండాలి. కానీ నేను ఏదో చేస్తా ఏదో చేస్తా అంటే ఆఖరికి ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది, పదవి పోతుంది, వాళ్ళ మీ అధికారము పోతుంది. ఎందుకు పోతుంది అంటే ప్రజలు తలుసుకుంటే ఏదైనా అవుతుంది. మళ్ళొక్కసారి ఓట్లయితే ఓట్లు వచ్చేటాలకు సీట్లు గల్లంతవుతాయి. గీ సోషల్ మీడియాలో ఎవరైనా పోస్టులు వ్యతిరేకంగా పెడితే గీ భయభ్రాంతులకు భయపడేటోడు ఇవ్వలేడు. ఎవ్వని లాగులు తడవేయడా, లాగులు తడిపించేటోళ్ళే తెలంగాణ యువత. గుర్తుపెట్టుకోరి మంత్రి గారు, మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదు ఉంటే బాగుండేది అనేది నా అభిప్రాయం.